గ్రామానికి మాతో పాటు ఇచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేందర్ రెడ్డి గారు, అలాగే మండలాధ్యక్షులు మహేందర్ గారు, మా మండల ముఖ్య నాయకులు, గ్రామ అధ్యక్షులు అక్కపల్లి నరసింహులు గారు, గ్రామ పిసిసిఎల్ ప్రెసిడెంట్ పాశం సత్యం గారు, పోగుల కృష్ణయ్య గారు, అక్కపల్లి మోహన్ గారు, కేశవులు గారు, తిరుపతయ్య గారు, మోహన్ గారు, తిరుపతయ్య గారు, ఇక్కడికి వచ్చేసిన మా అక్క చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. నేను అన్ని గ్రామాలు తిరుగుతున్నా కూడా అనిపిస్తుంది, చెప్పాలా మీకు? మీ మనసులో ఆల్రెడీ నిర్ణయం తీసుకుని మళ్ళీ చేయి గుర్తుకి వేయాలి. కానీ వచ్చిన వాళ్ళని గట్టిగా అడుగుతున్నా, రేపు మన తొందరగా వస్తే అనేది అయితే ఉంది ఒకటి మనసులో, అంతే కదా? ఖచ్చితంగా మీరంతా తెలివిగల వాళ్ళు, మీకు తెలుసు. ఈ గవర్నమెంట్ కేసి ఆ గవర్నమెంట్ దింపినాం, ఈ గవర్నమెంట్ ఎక్కించినాం. ఏం తీసుకోవాలన్నా మళ్ళీ వీళ్ళతోటే తీసుకోవాలి. మనం పూర్తిగా కడుపు నిండా అన్నం పెట్టి పంపిద్దాం, తర్వాత వచ్చినప్పుడు బరాబర్ పెన్షన్లు ఇళ్ళు అన్నీ గుంజుకుందామని ఆలోచన చేస్తున్నాం, అంతే కదా? మంచి ఆలోచనే, కరెక్ట్ ఆలోచనే. ఐదేళ్ళు మేమే ఉంటామమ్మా, మీకు సేవ చేయనీకనే ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి బాగా మోసం చేసిండు ఆడపిల్లల్ని అందరినీ. ఎందుకంటే ఇది మోసం అని ఎందుకంటున్నానంటే, మేము కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉండే అప్పుడు మేము చిన్నదో పెద్దదో మీరు ఇల్లు కట్టుకోనీకే డబ్బులు ఇస్తే మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారు. తొంభై ఇల్లు వచ్చినాయని చెప్తున్నారు మా వాళ్ళు, తొంభై ఐదు వచ్చినాయి. దాన్ని చూసి కేసీఆర్ హేళన చేసిండు, ఇంకెంత చిన్న ఇల్లు ఉంటాయి. నేను ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు అల్లుడు వస్తే ఏడుంటాడు, కూతురు వస్తే ఏడుంటుంది, గోడ్లు ఏడా కట్టుకోవాలి, దొడ్లు ఏడు ఉన్నాయని చెప్పి మీరు నిజమే అనుకున్నారు. వాయబాకి ఇట్లా చెప్తుండు ఇస్తాడేమో ఇల్లు అనుకుంటే, మీరే కాదు తెలంగాణలో ప్రతి ఆడబిడ్డ కూడా ఆశపడ్డది, మాకు ఇంటికి చెత్త వస్తుంది, మంచిగా మా పిల్ల జనంతో నిమ్మలంగా ఉండొచ్చు అని ఆశపడితే పది సంవత్సరాలు అయిపోయాయి, చేయలే. అందుకే మీరు మాకు అధికారం ఇచ్చింది. అప్పుడు మేము మీకు ఇల్లు ఎట్లా ఇచ్చినామో ఊరికి వంద రెండు వందలు, మళ్ళా ఇప్పుడు మీకు మీ అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు వేసి ఇల్లు కట్టుకోమని అడుగుతున్నాం. మేము చెప్తలేం కేసీఆర్ లాగా నేనే కట్టిస్తా అని, ఎందుకంటే ఆ మాట చెప్తే సగం కాంట్రాక్టర్ తినే, సగం ఆఫీసర్లు తినే, సగం బ్రోకర్లు తినే, మీ చేతికి వచ్చేటాలకు ఏంది ఉండదు. కాబట్టి మేము నిర్ణయం తీసుకున్నాం, మీ అకౌంట్లలో మీకు డబ్బులు ఇస్తే మీరు మీకు ఇష్టం ఉన్నట్టుగా కట్టుకుంటారు. ఎస్సీ ఎస్టీలు అయితే ఒక లక్ష రూపాయలు, ఇంకా పేదరికాలు ఉంటారు కాబట్టి ఒక లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తాం. అందరికీ ఐదు లక్షలు, వాళ్ళకు ఆరు లక్షలు. ఇది ఖచ్చితంగా వచ్చి తీరుతుందమ్మా. ముఖ్యమంత్రి గారు కూడా మొన్ననే భద్రాచలంలో, భద్రాచలం ఏముంది, రాములవారి గుడి ఉంది. ఆ గుడి సమక్షంలో సీత సాక్షిగా, రాములవారి సాక్షిగా ఈ పథక స్కీమ్ లాంచ్ చేసి ఆల్రెడీ చాలు అయింది. అన్ని నియోజకవర్గాలకు ఇస్తామని ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్.
ఎలక్షన్ వస్తే వస్తుంది, చేయనీకే రాదు. కానీ మా నియోజకవర్గానికి నాలుగు వేలు సంవత్సరానికి వస్తాయి. నాలుగు వేలు సంవత్సరానికి వస్తే ఏళ్ళలో ఎన్ని ఇరవై వేల ఇరవై వేల ఇండ్లు మీకు నాయన చాలా ఇండ్లు వస్తాయి. ఖచ్చితంగా అప్పుడు ఇండ్లు ఇచ్చిన డబ్బుగా అంత ఈ ఊర్లో రెండు ఇండ్లు సంవత్సరానికి వస్తాయి, రోడ్లు వస్తాయి. తర్వాత ఇది చేసి అనుకున్నారు కేసీఆర్ సోనియా గారు గ్రామాల పరిస్థితి వ్యవహారం లేకుంటే ఏ ఒకటి కూపియాలి మనం చెప్పి అందరూ రోజు ప్రారంభం చేసింది, మొదలైంది. ఈ రోజు అది మూడు వందలు అయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయలు మీకు ఎక్కడ ఇబ్బంది ఉందో తెలుసు మరి ఆ పథకం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఉట్టిగానే మాయమాటలు చెప్పదు. కేసీఆర్ చెప్పినట్టు దళిత బంధు చెప్పి పది లక్షలు అందరికి ఇస్తామని, బీసీ బంద్ అని బీసీ లక్షలు, బంద్ అని పది లక్షలు, ఇట్లా ఏం చెప్పరు. చేసేదే చెప్తాము, ఏదైతే చెప్తామో ఇస్తాం. ఆర్టీసీ వాళ్ళ ఫ్రీగా ప్రయాణం ఇస్తాం మహిళల కన్నా చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ మళ్ళా చేస్తామన్నాం. ఈరోజు చాలా ఇష్టం. చాలా మంది ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య సదుపాయం పొందుతున్నారు, ఇలాజ్ అయితా ఉంది. ఇంకా కొన్ని హాస్పిటల్స్ రాలేదు లిస్ట్లో, కూడా వస్తాయి. ఒక్కొక్కటిగా మేము మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేస్తాం. మూడు నెలలే కాలేదు అప్పుడే, పదేళ్లలో వాళ్ళు చేయలేదు కానీ ఇప్పుడు మూడు నెలలలో ఎందుకు చేయలే ఎందుకు చేయలే అని చెప్పి ఊర్లో బీఆర్ఎస్. అటువంటి వాళ్ళను మీరు గట్టిగా నిలదీయండి. బిడ్డ పదేళ్ళు నీకు ఓటేస్తే నువ్వు ఇంత కూడా పని చేయకపోతే ఇప్పుడు ఎట్లొచ్చి అడుగుతావు నువ్వు అని చెప్పి గట్టిగా వాళ్ళని నిలదీయాలి మీరు. ఈరోజు సర్దుకుంటున్నాడు మన ముఖ్యమంత్రి రెడ్డి. కేసీఆర్ పోయినప్పుడు ఇల్లు మొత్తం గుల్ల చేసిపోయిండు, మొత్తం పాడుపడి బొక్కలు పెట్టిపోయిండు. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మన పోయిండు. ఒక్కో మనకు కాలం చెల్లక ఎక్కడన్నా మన పెద్ద మనిషి ఇంట్లో పోతే అప్పులు మిగిల్చిపోతే మనం తిట్టుకుంటా, పోయినోడు పోక అప్పులు పెట్టి మన నెత్తి మీద పెట్టిపోయిండు. వచ్చి గట్టనే ఉంది రాష్ట్ర పరిస్థితి. ఇష్టం అప్పులు చేసి కట్టుకొని వందల కోట్లతోటి సెక్రటరియట్ వందల కోట్లతోటి కట్టి పనికిరాని ప్రాజెక్టుల లక్షల కోట్లు పెట్టి మొత్తం అప్పు చేసి దివాలా తీర్చే కాడికి ఈ రాష్ట్రాన్ని దాన్ని మెల్లగా సరిదిద్దుతున్నాడు. హనుమంతుడు పందిరేస్తే కుక్కతో కూలిపోయింది అన్నట్టు ఈ పది సంవత్సరాలకి పరిపాలన దాన్ని మీ లేకుండా పెట్టుకున్నాం, గారిని అడిగినాం, రండి రండి. అదంతా చదువుకోనీకే సుధరాయించుకో కొద్దిగా టైం పడుతుంది. అందుకే మూడు నాలుగు ఐదు ఆరు నెలల తర్వాత అన్ని పథకాలు కూడా మీకు వస్తాయి. అందుకే శాంపుల్ గా ఆర్టీసీ బస్సుది ఫ్రీ చేసినాం, ఆరోగ్యశ్రీ చేసినాం. తర్వాత రుణమాఫీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కేసీఆర్ రుణమాఫీ ఇస్తా అని చెప్పి మూడేళ్లు తీసుకున్నాడు ఎన్నికే, లాస్ట్ కు ఐదేళ్ల తర్వాత కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ ఎగ్గొట్టిండు. కానీ మేము అట్లా చేయలే. ఆగస్టు పంద పదిహేనో తారీఖు పంద్ర ఆగస్టు జెండా పండుగ వస్తుంది కదా, ఆ లోపలనే రుణమాఫీ మొత్తం కూడా క్రాప్ లోన్లు తీరుస్తాం. ఇది ముఖ్యమంత్రి గారు మనందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్ట సాక్షిగా మనకు చెప్పిండు. దానికి ఏర్పాట్లు చేసుకున్నాడు, అన్ని కూడా మాట్లాడుకున్నాడు, కుప్పని పోగేస్తున్నాడు. ఒక్కటే దెబ్బకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయనీకే ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు, అవుతుంది అది. కాబట్టే వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మకండి. పదేళ్ళు వాళ్ళు మోసం చేసారు. బీజేపీ ఇప్పుడు పిల్లగాళ్ళు ఉరుకులాడుతున్నారు అక్కడిక్కడ, వాళ్ళ చేతులు ఏం లేదు, వాళ్ళ చేతులు ఏం లేదు. బస్సు ఆయనది కాదు, డ్రైవర్ కాదు, కండక్టర్ కాదు, తిరుపతి తీసుకురా అని చెప్పి వదిలిన వాళ్ళ పరిస్థితి. రోజు బస్సు మాదే, డ్రైవర్ మేమే, కండక్టర్లు మేమే, ఎక్కించుకొని తీసుకుపోయేది మేమే. అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏం చేసినా కూడా సౌకర్యం ఉంటాయి. ముఖ్యమంత్రి గారు సంతకం చేస్తే మా ద్వారా మీకు వస్తాయి. రేషన్ కార్డు బిల్లు లిస్ట్ ఇస్తే నేను అధికారులు అయితే మీకు అన్ని కూడా శాంతి. మేమైతే మిమ్మల్ని కడుపులో పెట్టుకోవాలనుకుంటున్నాం. మా ఆడబిడ్డ మీ అందరికీ కూడా మేము ఏదైతే వాగ్దానం చేసినామో, మాట ఇచ్చినామో అవన్నీ కూడా ఒకటి ఒకటిగా తీరాలని చెప్పి తీరాలని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి గతంలో మేము రుణమాఫీ చేసినాం, గతంలో లోన్లు ఇచ్చిన, గతంలో లోన్లు ఇచ్చిన, గతంలో అసైన్లు ఇచ్చిన పేదలకి కాంగ్రెస్ పార్టీ చేయలేదు. మళ్ళీ మీకు ఇవ్వ- అందుకే పదహారో తారీఖు మా కూర్చుని మన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం తెచ్చి, మరి ఢిల్లీ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే పూర్తి కూలీ గిట్టుబాటు అయింది. ఢిల్లీ నుంచి వచ్చే నిధులు, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు మొత్తం మేము దాన్ని పెడతామని చెప్పి మేము మాట ఇస్తా ఉన్నాం. పదమూడవ తారీఖు మీరు అందరూ ఆలోచన చేసి ఈ గ్రామంలో బీఆర్ఎస్ వాళ్ళకు కొన్ని, బీజేపీ వాళ్ళ ఓట్లు, ఇక గ్రామం మొత్తం కూడా ఇళ్ళ గ్రామంగా మొత్తం మీరు.
ఓట్లు ఓట్లు మీ నాయకులు కూడా ఉండి నాతో గట్టి తీసుకొని మీకు ఏది కావాలంటే అది తీసుకొస్తారు. కాబట్టి ఇక మళ్ళీ మీకు అర్థమైంది, తెలిసింది. మహిళ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని వస్తారు.